ఎపిసోడ్ రెండు, ఐఎన్ఎస్ త్రిశూల్ మరియు విలాసాల ఒప్పందాలు. మేమిద్దరం మా వివాహ జీవితాన్నంతటినీ ఇతరుల పడక గదుల్లోనే గడిపేశాం. ఈ మాటలు ఎవరో సామాన్యుడివి కావు. భారతదేశపు చివరి వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటన్ వి. ఈరోజు కాంగ్రెస్ నల్లటి పుటల రెండవ ఎపిసోడ్లో మనం ఆ వ్యసనం గురించి మాట్లాడుకుందాం. దీనికోసం దేశ సైన్యాన్ని మరియు వనరులను కూడా పణంగా పెట్టారు. తొంభైవ దశకంలో ఒక పాట బాగా ప్రాచుర్యం పొందింది.
हम लाख छुपाए प्यार मगर दुनिया को पता चल जाएगा।
లండన్ డైలీ మెయిల్ పత్రిక ఒక వార్తను ప్రచురించింది. అందులో పంతొమ్మిది వందల ఇరవై రెండు నాటి ఆ రాచరిక వివాహం యొక్క నల్లటి నిజం ప్రపంచం ముందుకు వచ్చింది. మౌంట్ బాటన్ తన భార్య ఎడ్వినాను ప్రేమించేవారు. కానీ ఎడ్వినా శృంగారానికి బానిస అని ఆయనకు త్వరగానే తెలిసింది. ఆమె జీవితంలోకి పద్దెనిమిది మంది కంటే ఎక్కువ పురుషులు వచ్చారు. కానీ అన్నిటికంటే ఎక్కువగా చర్చనీయాంశమైంది మాత్రం జవహర్లాల్ నెహ్రూ గారి పేరు. అవమానం నుండి తప్పించుకోవడానికి మౌంట్ బాటన్ ఒక ఓపెన్ మ్యారేజ్ ఒప్పందం చేసుకున్నారు. అంటే ప్రపంచం కోసం కలిసి ఉండటం, కానీ గది లోపల ఎవరికి నచ్చినట్లు వారు స్వేచ్ఛగా ఉండటం. ఈ అనుబంధం యొక్క ముగింపు మరింత ఆశ్చర్యకరంగా ఉంది. ఫిబ్రవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవైన ఎడ్వినా మరణించినప్పుడు ఆమె చివరి కోరిక తనను సముద్రంలో ఖననం చేయాలని. నెహ్రూ తన ప్రేయసి చివరి కోరికను తీర్చడానికి మర్యాదలను, నియమాలను తుంగలో తొక్కారు. ఆయన భారత నౌకాదళ యుద్ధనౌక ఐఎన్ఎస్ త్రిశూల్ను పంపారు. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. ఏ నౌకాదళం పని అయితే సరిహద్దులను రక్షించడమో, దానిని ప్రధానమంత్రి తన వ్యక్తిగత ప్రేమ యొక్క అంతిమ సంస్కారాల కోసం ఉపయోగించారు. దేశ గౌరవాన్ని ఒక వ్యక్తిగత సంబంధానికి బలి ఇచ్చారు. ఇలాంటి మరెన్ని ఒప్పందాలు నెహ్రూ తన వ్యక్తిగత సరదాల కోసం మరియు విదేశీ ఒత్తిళ్ల కోసం చేసి ఉంటారో, దాని ఫలితాన్ని దేశం నేటికీ అనుభవిస్తోంది. కానీ ఈ అలవాట్లు కేవలం నెహ్రూకే పరిమితమా? ఈ కుటుంబం దేశపు సొమ్మును తమ సొంత ఆస్తిగా భావించిందా? వేచి ఉండండి, నిజం ఇంకా ఉంది.